Telangana రైతాంగానికి తెలంగాణ రైతాంగానికి rythu bharosa పేరుతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త పథకానికి సంబంధించి మార్గదర్శకాలు సిద్ధమవుతూ ఉన్నాయి. సో ప్రతి ఎకరానికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. rythu bharosa పేరుతో వీరు ఎకరానికి పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు telangana సర్కారు మార్గదర్శకాలు అయితే రూపొందిస్తోంది. అయితే దీనికి సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని తేల్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వడపోతం చేస్తుందన్నమాట. అంటే ఇప్పటి వరకు rythu bandhu పేరుతో రైతులు ఎవరైతే తీసుకున్నారో అందులోని ఐదు ఎకరాల లోపున రైతులందరినీ కూడా తీసుకొని ఈ పథకానికి, rythu bharosa పథకానికి వీరికి అమలు చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. సో అందువల్ల rythu bharosa కారణంగా ఎకరాకి పదిహేను వేల రూపాయల చొప్పున అనేవి ఐదు ఎకరాల లోపున రైతులకి అందే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పుకుంటున్నారు. సో ఇది మనకు మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ రైతాంగానికి rythu bharosa పథకంతో ఎకరానికి పదిహేను రోజుల చొప్పున కొత్త పథకం సంబంధించి లేటెస్ట్ అప్డేటు. తొందరలోనే విధి విధానాలు అయితే మనకు బయటకు వస్తాయి. వచ్చిన.